ఎంతైనా మన అవ్వలు మస్తు గ్రేటులా గదేనులా. మన అమ్మమ్మలు, తాతమ్మలు, ముత్తాతమ్మలు ఉంటారు కదా, వాళ్ళు వండిన తీర్లల్లా మనం ఎక్కడ వండగలుగుతాం? ఇగో గట్లనే నేను కూడా గియ్యల్లా మా అమ్మమ్మ నాకు గత 15 ఏళ్ళ క్రితం తినిపించిన కూర గుర్తుకొచ్చి గవి కనబడుతూనే తీసుకొచ్చి వండి ఉడుకుడుకు బువ్వేసుకొని ఉడుకుడుకు కూర వేసుకొని కలిపి ఒక్కటే ఒక బుక్క నోట్లో పెట్టినుల్లా. నోట్లో పెట్టి గిట్ల ఒక్కసారి కళ్ళు మూసుడుతోనే అవ్వ ఇంకింత బువ్వే నాకు సరిపోలేదు అనే మాట నాకు వచ్చింది. నా కళ్ళలో మొత్తం మా అవ్వనే తిరిగింది, అంటే మా అమ్మమ్మనే తిరిగింది. ఎందుకంటే అంత కమ్మగా వండి పెడుతుంది. ఉన్న కూరగాయలతోని గిది లేదు గది లేదు అనే ఎలితి అక్కడ కనబడుతుంది బయట, కానీ కూరలో తినేటప్పుడు మాత్రం అస్సలు మనం గుర్తే పట్టం. ఏది వేసింది ఏది మిస్ అయింది అనేది కూడా మనకు తెలియకుండా ఉన్న వాటితోని ఖద్దరు నాగా వండుతుంది. ఇక నేనైతే ఇక 15 ఏళ్ళకి ఎబోనే అవుతుంది కావచ్చు. దానికి ముందు మా అవ్వ దగ్గర ఉండేది కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు ఉన్న వాటితో మంచిగా కమ్మగా వండి పెట్టేది. ఇక దాని తర్వాత హాస్టల్ అయిపోయిందా, అన్నిటికీ దూరం అయిపోయినాం. ఇక గివ్వేనులా బెబ్బర్లు. ఇక మీరేమంటారు అనేది నాకైతే ఒక్కసారి మెసేజ్ అయితే పెట్టుడు మర్చిపోకులి. మేమైతే బెబ్బర్లు అనే అంటాం. ఇవి కొనుకొచ్చు లేదు, పత్తెర పోతామా, మధ్యలో మధ్యలో చెట్లు ఉంటాయి, పెద్దగా కనబడ్డదాన్ని తీసుకుని నోట్లో పెట్టుడు, పర్ర పర్ర మంచిగా నములుకుంటా పత్తి ఏరుకుంటూ మా పని మేము చూసుకున్నాడు. ఇక నేనైతే దుకాణంలో కనబడుతూనే కొనుకొచ్చిన ముక్కలు ముక్కలు కట్ చేసి నీళ్ళలో వేసిన, ఇంత టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇక గిన్నె వేడి వేడి గిన్నె పొయ్యి మీద పెట్టి గంటడంత నూనె పోసిన. ఇక గిది వేస్తున్న కొద్దీ నాకైతే మొత్తం ఇక మా అవ్వనే గుర్తుకొచ్చింది. మా అవ్వ ఎట్లనో వేసేది ఉండే కదా అని గుర్తు చేసుకొని ఇక ఒకదాని వెంబడి ఒకటి ఇంతంత పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇక గల్లెనే ఉల్లిపాయలు. ఇక మా అవ్వనైతే ఎక్కువ ఉల్లాకే ఎక్కువ వాడతారు ఊర్లలో, ఉల్లిగడ్డ చాలా తక్కువ. ఇక అవన్నీ కానాక ఇంతంత అల్లము, ఇక దాంట్లో ఇంతంత పసుపు వేసి రెండు ఒకటేసారి మంచిగా ఎగ్జామ్లో కలుపుతుంది. అవి కూడా కాలిన తర్వాత ఇక ఇందాక కడిగి పెట్టుకున్నాం కదా మనం బెబ్బర్లు, అవి కట్ చేసుకుని ఇక డైరెక్ట్ అట్లా వేసి ఉడకబెట్టుడు గిడకబెట్టుడు అనే ముచ్చట ఏమీ లేనే లేదు. జరంతా కడుగుడు, ఎందుకంటే జర మందులు మాకులు కొట్టి ఉంటారు కాబట్టి ఏమన్నా అవుతుందేమోనన్న ఒక చిన్న భయానికి మాత్రమే కడిగి లేస్తామా. మంచిగా కింద మీద కలిపేసి మూత పెట్టేసి అవి కాలిన తర్వాత పండు పండు టమాటాలు ఓ 2-3 తీసుకోవాలి, మంచిగా పెద్ద పెద్ద ఈ సూపర్ టేస్ట్ ఉంటాయి తెలుసా నువ్వు. అబ్బా వండుతుంటే అప్పటికే నాకు ఆ టేస్ట్ తెలిసి గుమగుమలాడిపోతుంది, మనసు అంతా ఊరటం అవుతుంది, అబ్బా ఎప్పుడైతుంది ఎప్పుడైతుంది అని. ఇక ఆ టమాటా కూడా మంచిగా ఉడికిన తర్వాత నేను వేసేది చిన్న గంటెడే అని మాత్రం అనుకోకులి, అది గుంటూరు కారము చిత్తుకంత వేసినా కూడా గుమ్మని కారం వస్తుంది. అసలు అలవాటు లేని వాళ్ళు అయితే ఈ కారాన్ని అసలు భరించలేరు తెలుసా అందులో. మాకు చిన్నగా అలవాటు అయింది కాబట్టి జర్రంతా గంటెడంతా వేసిన నేనైతే, అంటే స్పూన్ వేసిన. ఇక గిది ఇంట్లో మాత్రం మా అవ్వ ఏ కూరలైనా వేసేదైతే మాత్రము లవంగాలు ఉంటాయి, దాల్చిన చెక్క ఉంటుంది, ఇక దాంతోపాటు కొబ్బరి పొడి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి పొడి, అది అప్పటిదప్పుడే మళ్ళీ నూరి పెట్టుకునేవి కూడా కానే కాదు. ఇక వేస్తుందా మంచిగా కలుపుతుంది. ఫ్రైలు అనుకుంటున్నారా? ఓ దేవుడా, నేనైతే గిన్నేళ్ళు ఉన్నా కానీ మా అవ్వ దగ్గర ఏదన్నా కూర ఫ్రై చేసింది అన్న మాటే తెలియదు. అది కూరగాయలు కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, ఫ్రైలు చేయనే చేయదు. గట్లా వాళ్ళు తినలేదు కాబట్టే పానం ఖరాబ్ అయ్యి దవాఖానలో కురుకుడు అది ఇది అనేది ఏది లేకుండా మంచిగా ఆరోగ్యంగా ఉన్నారు. ఇంతంత నీళ్ళైనా పోస్తారు, మంచిగా వండుతారు. గట్టే నేను కూడా ఒక గిలాస నీళ్ళు పోసిన, మంచిగా ఉడకనిచ్చిన. ఉడికిన తర్వాత చివరాఖరికి ఇంత కొత్తిమీర వేసి బంద్ చేసి గట్ల పోయి జరంత మొహం కడుక్కొని వచ్చి ఇక అప్పటికే ఉడుకుడుకు బువ్వ కూడా రెడీ అయిపోయింది. ఇక పళ్ళెంలో బువ్వ వేసుకొని కూర వేసుకుంటూ ఉంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, కళ్ళ పొండి నీళ్ళు కారుతున్నాయి. ఇది ఆకలికి, అది ప్రేమకు. ఎందుకంటే ఇప్పుడు మా అవ్వ లేదు కదా, ఆ జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చి కొంచెం ఏడుపు వచ్చింది. కానీ ఏడిస్తే మనోళ్ళు వస్తారా, మన బాధ తీరుతుందా? మనోళ్ళు ఎప్పటికీ మనకు గుర్తుండాలంటే ఏడవద్దు. ఇక లోపల ఆ ప్రేమను ఆ బాధను అట్నే దాచిపెట్టుకొని మా అవ్వ చేతి వంట మరి నాకు కుదిరిందా కుదరలేదా అనే ఉత్సాహం ఒక్కటి తీసుకొచ్చుకొని ఇక కలిపిన ఇంత దేవునికి మొక్కి ఇక తినడం అయితే షురు చేసిన. ఇక తింటుంటే మాత్రము ఎటు పోలే, మా అవ్వ చేసిన కూర టేస్ట్ నాకు వచ్చింది అనే సంతోషం అయితే ఏమన్నా ఉన్నదన్నా అసలు ఎక్సలెంట్ కూర. నిజంగా ఇంత ముందుకు ఆ కూరగాయలు ఈ కూరగాయలు అని ఎక్కడికెక్కడికో పోయి తెచ్చుకుని లేదు, చేనులలో మనకు దగ్గరలో ఉన్నది తీసుకొచ్చుకోవాలి, కమ్మగా వండుకొని కడుపు నిండా తినిపెట్టాలి.